Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మపుత్ర నది 2900 కిలోమీటర్ల పొడవైన జీవనదిని china తన ఆధిపత్యం కోసం ఎలా మలుపు తిప్పుతోంది? భారతదేశంలోని అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశాల ప్రజలకు దీనివల్ల ఎంతటి ముప్పు ఉందో తెలుసా? వరదలు, నీటి ఎద్దడి, పర్యావరణ నాశనం, భూకంప ముప్పులు ఇవి అన్నీ china నిర్మాణాలతో ఎలా ముడిపడి ఉన్నాయి? ఈ వ్యవహారంలో అంతర్జాతీయ చట్టాలు ఎందుకు నిష్క్రియంగా ఉన్నాయి? భారతదేశం ఈ సమస్యను ఎలా ఎదుర్కొంటుంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. బ్రహ్మపుత్ర నది టిబెట్లో హిమాలయ పర్వతాల వద్ద 5150 మీటర్ల ఎత్తులో పుట్టి భారతదేశం, బంగ్లాదేశ్ గుండా ప్రవహిస్తుంది. టిబెట్లో ఈ నదిని ఎర్లాంగ్ జాంగో అంటారు. భారతదేశంలో ఈ నది ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ మరియు అస్సాంలో ప్రధాన జలవనరుగా ఉంటుంది. నది పొడవు సుమారుగా 2900 కిలోమీటర్లు. china ఈ నదిపై భారీ ఆనకట్ట నిర్మించాలని యోచిస్తుండడం భారత్ మరియు బంగ్లాదేశ్లో ఆందోళన గురిచేస్తుంది. వానాకాలంలో ఈ నదికి విపరీతంగా వరదలు వస్తుంటాయి. ఇరు దేశాల మధ్య ఒప్పందం ప్రకారం మే 15 నుంచి అక్టోబర్ 15 వరకు బ్రహ్మపుత్ర జలాల సంబంధిత విషయాల్ని china భారత్తో పంచుకోవాల్సి ఉంటుంది. వరదలొచ్చే అవకాశం ఉన్నప్పుడు నదిలో ప్రవాహ స్థితిగతులను దిగువనున్న దేశాలకు తెలియజేయాలి. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత china సమాచారాన్ని సరిగ్గా ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర నది జలాలపై తొలిసారిగా 2002లో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2008, 2013, 2018 నాటికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. చివరిసారిగా 2023తో ఒప్పందం ముగిసింది. ఈ తరుణంలో ప్రాజెక్టు నిర్మాణానికి china సిద్ధమవటం కలవరపెడుతుంది. china ప్రతిపాదిత ప్రాజెక్టు పూర్తి చేస్తే భారత్కు పక్కలో బల్లెంగా మారే ప్రమాదం ఉంది. బ్రహ్మపుత్ర జలాలపై china నియంత్రణ పెరుగుతుంది. ఎండాకాలంలో నీటిని మళ్లించేందుకు చైనాకు అవకాశం ఏర్పడుతుంది. దీంతో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. మరోవైపు వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి భారీగా వరద ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. ఈ ప్రాజెక్టు భారత్ china సరిహద్దుకు కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల రక్షణ పరంగానూ భారత్కు సమస్యలు పొంచి ఉన్నాయి. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే ప్రాజెక్టులో నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి china వాటర్ బాంబుగా ఉపయోగించే ప్రమాదం కూడా ఉంటుంది. అంత ఎత్తు నుంచి నీటిని విడుదల చేస్తే అల్లకల్లోలమే. అస్సాం, అరుణాచల్ వంటి రాష్ట్రాలు పూర్తిగా జలసమాధి అయ్యే ప్రమాదం ఉంటుంది. ఓవైపు బ్రహ్మపుత్ర నదిపై china కడుతున్న డ్యామ్ $137 బిలియన్ వ్యయంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టుగా ఈ డ్యామ్ నిలవనుంది. ఈ ప్రాజెక్టు యొక్క విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 300 బిలియన్ కిలోవాట్స్. హిమాలయాల్లో బ్రహ్మపుత్ర నది పెద్ద యూటర్న్ తీసుకుని అరుణాచల్లో అస్సాం గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. ఈ యూటర్న్ తీసుకునే ప్రాంతంలోనే china పెద్ద డ్యాంను నిర్మించాలని యోచిస్తుంది. ఈ ప్రాజెక్టు ప్రపంచంలోనే అతి ఖరీదైన భారీ ప్రాజెక్టుగా నిలవనుంది.
అంతేకాకుండా బ్రహ్మపుత్ర నదిలోని సగం నీటిని దారి మళ్లించేందుకు 20 కిలోమీటర్ల పొడవైన సొరంగాలను 4 నుంచి 6 వరకు తవ్వాలని china నిర్ణయించింది. ఈ సొరంగాల ద్వారా సెకనుకు 2000 క్యూసెక్ మీటర్ల నీరు ప్రవహిస్తుందని వివరించింది. ఈ ప్రాజెక్టు కేవలం విద్యుత్ ఉత్పత్తి డ్యాం మాత్రమే కాదని, పర్యావరణానికి, china జాతీయ భద్రత, ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు ఇంధనం, అంతర్జాతీయ సహకారానికి సంబంధించిన ప్రాజెక్ట్ అని china పవర్ పేర్కొంటుంది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన సమాచారం మరియు డేటాను పంచుకోవడంలో పారదర్శకత లేకపోవడం వల్ల దిగువ ప్రాంత దేశాలు ఆందోళన పెరిగింది. china నిర్మించే ఈ డ్యాం నిర్మాణం వల్ల బ్రహ్మపుత్ర నది యొక్క సహజ ప్రవాహం తీవ్రంగా మారవచ్చు. దీనివల్ల భారత్ మరియు బంగ్లాదేశ్లలో సాగునీరు, తాగునీరు మరియు ఇతర అవసరాల కోసం నీటి లభ్యత తగ్గవచ్చు. ఈ ఆనకట్ట నుండి అకస్మాత్తుగా భారీ మొత్తంలో నీటి విడుదల చేయడం వల్ల దిగువ ప్రాంతాల్లో వినాశకరమైన వరదలు సంభవించే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో ఏదైనా ఘర్షణల సమయంలో china ఆనకట్టను ఒక సాధనంగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకు నీటిని నిల్వ ఉంచడం లేదా విడుదల చేసి నష్టం కలిగించడం వంటి చర్యలకు పాల్గొనవచ్చు. అంతేకాకుండా నదీ ప్రవాహంలో మార్పుల వల్ల జీవ వైవిధ్యాన్ని మరియు జల జీవరాశులను ప్రభావితం చేస్తూ పర్యావరణానికి తీవ్రమైన నష్టాన్ని కలిగించవచ్చు. ఓవైపు china మాత్రం తమ దేశంలో విద్యుత్ అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే ఈ డ్యాము నిర్మిస్తున్నట్టు తెలుపుతోంది. ఈశాన్య రాష్ట్రాల్లో రైతులు, చేపలు పట్టే ప్రజలు దీనివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. china, భారతదేశం, బంగ్లాదేశ్ మధ్య త్రైపాక్షిక చర్యలు జరిపి ఈ సమస్యను పరిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా రెండు దేశాలు నీటి పంపిణీకి సంబంధించి అంతర్జాతీయ నిబంధనల ప్రకారం ఒప్పందాలు చేయడం అవసరం. అంతేకాకుండా నదుల సస్టైనబిలిటీపై సంయుక్తంగా పనిచేయడం కూడా అవసరం. ఈ సమస్యలపై చర్చలు కొనసాగుతున్నప్పటికీ రాజకీయ విభేదాలు వాటిని మరింత కష్టతరం చేస్తున్నాయి. నీటి వినియోగం విషయంలో భవిష్యత్తులో ఇండియా మరియు china మధ్య యుద్ధం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.